మార్చవలసింది గుడువులను గురువులను కాదు. నీ లైఫ్ స్టైల్ మార్చుకో. Self creation, self mading system. ఆ చైనాలో ఎవడు పంచాంగం చూపించుకుంటాడు? ఆ జపాన్లో ఎవడు జాతకాలు చూపించుకుంటాడు? భూమి నన్ను ఒక్కడు ఉండవు. భారతదేశంలో పెద్ద విశ్వాసివి ఏమి? ధర్మం గౌరవనీయం, దేవుడు నమ్మకం, బానిస కాదు. నీవు అతని బానిసగాక, అతను నీకు బానిసగాక. ఎవరి లెవెల్లో వాళ్ళు ఉండాలి, బతకాలి, చచ్చిపోవాలంతే. లక్ష్మణస్వామి మూర్ఛ చెందినప్పుడు, లక్ష్మణుడు మూర్ఛ చెందినప్పుడు రాముడు సాక్షాత్తు విష్ణు అవతారం కదా, దేవుడు కదా. నేను శ్రీరామచంద్రుడను, లక్ష్మణ లేమ్ము అనొచ్చు కదా. లక్ష్మణ లేవు, ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే లేవు అనొచ్చు కదా. అనేనా?
అనలేదు.
ఎందుకు?
ప్రయత్నం చేసిండు.
ఏం చేసిండు?